వేదాల మూలం. వేదాలు తన మతంలోని పరమ పవిత్ర గ్రంథాలని విశ్వసించని హిందువు ఎవ్వరూ ఉండరు. అయినా వేదాల పుట్టుక గురించి ఏ హిందువునైనా ప్రశ్నించండి, అతి సాధారణమైన ఆ ప్రశ్నకు స్పష్టమైన నిర్దిష్టమైన జవాబు చెప్పేవారు ఒక్కరు దొరకరు. ఒకవేళ అదే ప్రశ్న ఒక వైదిక బ్రాహ్మణుణ్ణి అడిగామనుకోండి, వేదాలు అతి సనాతనమైనవి అని అంటాడు. కానీ ఆ ప్రశ్నకు అది సరైన జవాబు కాదు. అసలు సనాతన అనే పదానికి అర్థం ఏమిటి? సనాతన శబ్దాన్ని వివరణ మనుస్మృతి ఒకటో ప్రకరణంలోని ఇరవై రెండు ఇరవై మూడు శ్లోకాలలో కుల్లుకభట్టు వ్యాఖ్యానంలో లభిస్తుంది. సనాతన అంటే అనాది నుండి నిత్యంగా ఉన్నట్టిది అని ఆయన చెప్పారు. వేదాలు అపౌరుషేయాలు, అంటే మానవ సృష్టి కాదు అనే సిద్ధాంతాన్ని మనువు కొనసాగిస్తూ వచ్చాడు. ప్రస్తుత విశ్వసృష్టికి పూర్వం ఈ వేదాలు సర్వోత్కృష్టుడు సర్వజ్ఞుడు అయిన బ్రహ్మస్మృతిలో నిక్షిప్తమైనాయి. అవే వేదాలను ప్రస్తుత కల్పంలో బ్రహ్మ అగ్ని నుండి, వాయువు నుండి, సూర్యుని నుండి తిరిగి తీసుకుని రూపొందించాడు. ఋగ్వేదం అగ్ని నుండి, యజుర్వేదం వాయువు నుండి, సామవేదం సూర్యుని నుండి ఉద్భవించాయి అని వేదం చెబుతున్నది. వేదాలను గురించిన ఈ పిడివాదాన్ని ఎవరూ ప్రశ్నించడానికి వీలులేదు. కుల్లుకభట్టు వివరణను అర్థం చేసుకోవాలంటే కల్పము అంటే ఏమిటో వివరించటం అవసరం. కల్పము అనేది వేదకాలపు బ్రాహ్మణులు అనుసరించిన కాలగణన. కాలాన్ని వారు వర్షము, యుగము, మహాయుగము, మన్వంతరము, కల్పము అని విభజించారు. వర్షము అంటే అర్థం చేసుకోవటం సులభమే, అది ప్రస్తుత సంవత్సరంతో సరిపోతుంది. ఇక యుగము అంటే ఎంత కాలానికి సమానమో చెప్పటానికి ఏకాభిప్రాయం లేదు. నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగం అవుతుంది. యుగాలు అంటే కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు. కాలచక్రంలో ఈ నాలుగు యుగాలు ఇదే క్రమంలో ఒకదాని వెనుక ఒకటి తిరుగుతూ ఉంటాయి. కాలచక్రం ఒక చుట్టు తిరిగితే ఒక మహాయుగం పూర్తయి మరో కొత్త మహాయుగం ప్రారంభమవుతుంది. ప్రతి మహాయుగము కృతయుగంతో ప్రారంభమై కలియుగంతో ముగుస్తుంది. కల్పంలోని భావం విశ్వసృష్టికి లయానికి అతి సన్నిహితంగా సంబంధించి ఉంది. ఈ ప్రపంచాన్ని సృజించడాన్ని సృష్టి అని, దాన్ని వినాశనాన్ని ప్రళయమని అంటారు. ఈ సృష్టి ప్రళయాల మధ్య గల కాలాన్నే కల్పం అంటారు. అంచేత వేదాల మూలానికి సంబంధించిన భావం ఈ విధంగా కల్పంతో మరింత సన్నిహిత సంబంధం కలిగి ఉంది.
ఈ విధమైన పథకం ప్రకారం ఏం జరుగుతుందంటే, కల్పం ప్రారంభంతో సృష్టి ప్రారంభమవుతుంది. సృష్టి ప్రారంభంలో వేదాలు కొత్త వరుస ప్రారంభమవుతుంది. కుల్లుకభట్టు చెప్పదలుచుకున్నదేమిటంటే, ప్రతి కొత్త కల్పం ప్రారంభంతోనూ కొత్త వేదాల క్రమం ప్రారంభమవుతున్నప్పటికీ ఆ పాత వేదాలే బ్రహ్మ యొక్క జ్ఞాపక శక్తి నుండి పునరుద్భవిస్తున్నాయి అని. అందుకే వేదాలు సనాతనమైనవి, అంటే నిత్యమైనవి అని ఆయన చెప్పాడు. కుల్లుకభట్టు చెప్పేదేమిటంటే వేదాలు బ్రహ్మస్మృతి నుంచి పునరుత్పాదితమైనాయి అని. అసలు ప్రశ్న వాటిని మొదట ఎవరు సృష్టించారు అని, అంతేకాని ఎవరు పునరుత్పాదించారు అని కాదు. ప్రతి కొత్త కల్పం ప్రారంభంలోనూ పునరుత్పాదన జరుగుతున్నదన్న సిద్ధాంతాన్ని ఒప్పుకున్నప్పటికీ కూడా మొదటి కల్పం ప్రారంభమైనప్పుడు ఎవరు వేదాలను సృష్టించారు అన్న ప్రశ్న ప్రశ్నగానే మిగులుతున్నది. శూన్యం నుంచి వేదాలు ఉద్భవించి ఉండవు. దానికి అంతం లేకపోయినా ఆది మాత్రం ఉండి తీరాలి. ఆ విషయం బ్రాహ్మణులు ప్రకటంగా ఎందుకు చెప్పరు? ఎందుకు ఈ డొంక తిరుగుడు?